ముందుగా అందరికీ నమస్తే. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రదేశాలు మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చెప్పాలంటే ఎక్కడికి వెళ్ళినా ఒక వీడియో అంటూ తీస్తూ ఉన్నాను యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి. కానీ ఇవి ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నవి రిపీట్ ఎప్పుడైనా చూసుకొని మేము ఇక్కడిక్కడ తిరిగాము, ఇలా ఉన్నాము, ఇలా ఎంజాయ్ చేసాము అనే మెమోరీస్ మాత్రం లైఫ్ లాంగ్ మా పిల్లలు, పిల్లల పిల్లలు పిల్లలు అలా గుర్తుండిపోతాయి. వ్యూస్ వచ్చినా రాకపోయినా, సబ్స్క్రైబర్స్ పెరిగినా పెరగకపోయినా మా వీడియోస్ మేము చూసుకొని మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాము. ఆ మాత్రం దానికి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ఎందుకు, మీరే చక్కగా ఆల్బమ్ చేసుకొని ఇంట్లో చూడొచ్చు కదా అంటారేమో. కానీ అట్లా చేస్తే మజా ఏముంటుంది, ఇట్లా చేస్తేనే కదా మజా ఉండేది. అందుకనే నా ఛానల్లో నా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చి లైక్ చేసి షేర్ చేసే వాళ్ళకి thank you very so much.
Compulsory ఇంకా అది మనకి.
నిన్న మనం అక్కడ పోతాం కదా, ఈగల్ గాడే ఏదో ఆడ ఉత్త 3 ఫ్రూటీ అది ఆపిల్ తీసుకున్నాను.
ఆ! అవునవును. ఆ! ఎంత ఇస్తాడు?
50 రూపీస్ తీసుకున్నారు కవర్లో, చిన్న కవర్లో.
ఆ! అనవసరం అనిపించిందిలే.
కెమెరాతో ఫోటోలు బాగా వస్తాయి మేడం. కెమెరా చిన్న కెమెరా ఉంటుంది కదా,
అది తీసుకురాలేదు నేను. ఇంట్లో మర్చిపోయా.
దాంతో ఫొటోస్ దాంతో ఫొటోస్ బాగా చాలా బాగా వస్తాయి.
నీట్‌గుంటది.
అసలు ఏమన్నా హోటల్
<laughs> యప్.
వాళ్ళ అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది, దొడ్డికి వస్తుంది.
ఏం చేశారు నన్ను? చెంపిండ్రా? చెంపింటారు అందుకే ఆమె తిడుతుంది.
ఓకే.
మా ఇప్పుడు ఎంత పైకి నుంచి ఇక్కడికి వస్తారా అమ్మా మనకు?
ఏ జరుగు.